ఓకే అప్ప.
నా పేరు తిరుమల. నేను ఒక కాలేజీలో, ప్రైవేట్ కాలేజీలో ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. ఇక్కడికి గత ఏడెనిమిది సంవత్సరాలుగా నేను రెగ్యులర్గా రీడర్గా వస్తున్నాను. నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. అయితే ఈ గ్రంథాలయం అనేది చాలా వరకు నిరుద్యోగులకు, పేద విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఇక్కడున్న సమస్యలు ప్రధానంగా ఏమంటే, ఇక్కడున్న ముప్పై ఆరు వేల బుక్స్ కూడా అందులో చాలా వరకు కాంపిటేటివ్ ఎగ్జామ్కి పాతబడిపోయినాయి. సో అవి మేము ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి మేము రిక్వెస్ట్ ఏం పెట్టినామంటే, అప్ టు డేట్ బుక్స్ తెప్పించండి. ఎందుకంటే ఎగ్జామ్లో అప్ టు డేట్ బుక్స్ మాత్రమే యూజ్ అవుతాయి కాబట్టి ఓల్డ్ వర్షన్ బుక్స్ అనేది యూజ్ కావు. సో అదొక సమస్య ఉంది మనకి ఈ లైబ్రరీలో. అలాగే కంప్యూటర్ ప్రజ్ఞానం అనేది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో చాలా వరకు అవసరం కాబట్టి ఆన్లైన్ క్లాసెస్ కానీ, ఆన్లైన్ ఎగ్జామ్స్ కానీ, లేదా జాబ్ అప్లై చేయడానికి కానీ, లేదా ఇతర ఏదైనా మనము నోటిఫికేషన్ చూసుకోవడానికి కూడా సిస్టమ్ లేదా కంప్యూటర్ అనేది చాలా అవసరం కాబట్టి, అయితే ప్రస్తుతం అనేది లైబ్రరీలో ఒకే సిస్టమ్ మాత్రమే పనిచేస్తుంది కాబట్టి ఆ సిస్టమ్స్ సంఖ్య కూడా పెంచాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడున్న సమస్య ఏమంటే, <clears throat> గ్రంథాలయ చుట్టూ పరిశుభ్రత అనేది ఫస్ట్ చాలా చండాలంగా ఉంది. దాంతోపాటు ఇక్కడ గ్రంథాలయం బ్యాక్ సైడ్ ఎవరైతే ఉన్నారో కొంతమంది మద్యం సేవించడం, అక్కడే పడుకోవడము, అక్కడే అల్లరి చేయడము, అక్కడే అంత అప్ <clears throat> అపరిశుభ్రత అనేది వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. సో దాని మీద కూడా మేము ఇక్కడ ఇబ్బంది పడుతున్నాము. దాని మీద కూడా అధికారులు యాక్షన్ తీసుకుంటే కూడా మాకు చాలా బాగుంటుంది. అలాగే <clears throat> గ్రంథాలయం ఇక్కడికి రావడానికి ముఖ్యంగా ఎవరైతే స్త్రీలు ఉన్నారో లేదా నిరుద్యోగ <clears throat> women's ఉన్నారో వాళ్ళు రాలేకపోతున్నారు. దానికి కారణం ఏమంటే ఈ గ్రంథాలయం ఇక్కడ ఉండే ప్లేస్ వలన, ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ వలన చాలామంది కూడా ఎవరైతే ఈ స్త్రీలు ఉన్నారో వాళ్ళు ఉపయోగించుకోలేకపోతున్నారు. దయచేసి మేము అధికారులకు ఏం చెప్తున్నామంటే మ్యాక్సిమం ఈ బిల్డింగ్ని వేరే చోటకి షిఫ్ట్ చేస్తే కూడా చాలా ఉపయోగపరంగా ఉంటుంది. ఎందుకంటే చిన్న ఆడపిల్లలు అయితేనేమి, లేదా నిరుద్యోగులు అయితేనేమి, లేదా ఉమెన్స్ అయితేనేమి వాళ్ళు ఈ గ్రంథాలయాన్ని <clears throat> ఉపయోగించుకోవడానికి అవకాశంగా ఉంటుంది. అలాగే <clears throat> గ్రంథాలయం బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక పెద్ద <clears throat> ఒక గుంత మాదిరిగా ఉండడం వల్ల ఇక్కడ ఉన్న వర్షపు నీరు అనేది అక్కడ చేరేసి చాలా <clears throat> కంపు అంటే దరిద్రమైన వాసన కూడా రావడం జరుగుతుంది. అది కూడా ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వాళ్ళు దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక ప్రధానమైన సమస్య ఏమంటే ఇక్కడ ఏదైతే రీడర్స్ ఉన్నారో ఈ రీడర్స్కి ఇంకా కొంచెం ఫెసిలిటీస్ పెంచాలని కూడా నేను కోరుకుంటున్నాను.
తిక్కప్ప, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి గ్రంథాలయంలో ఈరోజు ఉన్నటువంటి పాతకాలంలో పద్ధతి మాదిరిగా పుస్తకాలు ఉన్నాయి. అదేవిధంగా కాలాను అంటే మారుతున్న కాలాను అనుగుణంగా కొత్త మోడల్లో ఉపయోగపడే విధంగా నిరుద్యోగులు అయితేనేమి, ఈ ఇతర వాళ్ళకైతేనేమి కొత్త మోడల్ ప్రకారంగా ఉపయోగపడే విధంగా డిజిటల్ లైఫ్లో కూడా మారాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే భవిష్యత్తులో నిరుద్యోగులకు ఉపయోగపడే విధంగా, ఎందుకంటే ఈరోజు కొత్త కొత్త రకాలుగా ఏదో కానీ మారుతున్నాయి. ఆ విధంగా కూడా గ్రంథాలయంలో కూడా వసతులు అయితేనేమి, వేరే పుస్తకాలు అయితేనేమి అటువంటివి కూడా మారాలని, మార్పు రావాలని అధికారులను కూడా అధికారులు కూడా కోరుతున్నాను.
నా పేరు పవన్ కుమార్. నేను మా ఇక్కడే ఉండే మా ఇంటి దగ్గరలోనే గ్రంథాలయం అనేది ఉంది. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎస్ఎస్సి నేను ప్రిపేర్ అవుతున్నాను. నేను రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రిపేర్ అవుతున్నాను. ఎస్ఎస్సి సంబంధించిన బుక్స్ మాత్రం ఇక్కడ అప్డేట్గా దొరకడం లేదు. చాలా పాతకాలం ఉన్నాయన్నమాట. రెండు రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది ఆనాటి కాలంలో ఆ సంవత్సరంలో ఉన్నాయి. ప్రజెంట్ ఎస్ఎస్సి అయితే ప్రతి ఇయర్ అప్డేట్ అవుతూ ఉంటాయి. ఆ బుక్స్ అనేవి లేవు మా ఈ గ్రంథాలయంలో. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీని చాలా అభివృద్ధి చెందింది. సో IT technology కానీ వాటికి సంబంధించిన బుక్స్ కానీ ఏమైనా ఉంటే మేము కూడా ఎంతో హెల్ప్ చేసినట్టు అవుతుంది ఈ లైబ్రరీలో ఏర్పాటు చేస్తే. సిస్టమ్స్ ఇంకేమైనా మాకు ఏర్పాటు చేస్తే మాకు ఎంతో హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు సిస్టమ్ ఒక ఒకటి రెండు ఉన్నాయి. మేము చాలా పదిహేను మంది అట్లా ఉన్నాము ఈ లైబ్రరీలో చదువుతున్నాము. దానికి ఒక రెండు సిస్టమ్ ఒక ఏర్పాటు ఎక్కువ ఎక్స్ట్రా చేస్తే మాకు ఎంతో హెల్ప్ చేసినట్టు అవుతుంది.
నా పేరు కె ఆశాజ్యోతి. నేను ఇక్కడ ఇన్ఛార్జ్గా, లైబ్రేరియన్ ఇన్ఛార్జ్గా వచ్చాను, గ్రేడ్ వన్ లైబ్రేరియన్గా. నేను పెద్దగడుపూర్ నుంచి ఇక్కడికి ఇన్ఛార్జ్గా వచ్చాను. రావడం కూడా వన్ మంత్ కిందనే వచ్చాను నేను. ఇంతకుముందు మేడం సుజాత మేడం గారు ట్రాన్స్ఫర్ అయ్యారు గుంటకల్కి. సో ఇక్కడ నేను గతంలో పని చేశాను. అది అప్పుడు ఎలా ఉందో పరిస్థితి ఇప్పుడు అలానే ఉంది, ఏం మార్పు అయితే ఏం లేదు. సో రీడర్స్ అయితే పెరిగినారు అప్పటికి ఇప్పటికి. రీడర్స్ వచ్చేసి రోజుకి ఇక్కడ నూట నలభై నుంచి నూట యాభై మంది వరకు రా వస్తున్నారు. బుక్ సెక్షన్ కూడా యాభై మంది వరకు యూస్ చేసుకుంటున్నారు. సో భవనం వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో స్టార్ట్ అయిందండి. ఇది భవనం కట్టడం అయితే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో స్టార్ట్ చేసినారు. కాకపోతే మేము మధ్యలో వచ్చాము ఇక్కడికి. రెంట్ ఫ్రీ అండి ఇది. మున్సిపాలిటీ వాళ్ళు మాకు రెంట్ ఫ్రీగా ఇచ్చేసారు దీన్ని. కాకపోతే చాలా మట్టి పడుతుంది, వాన వస్తే గోడలు మెత్తగైనాయి. సో చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడైతే. బాత్రూమ్స్ లేవు. మెయిన్ ఫెసిలిటీ ఏమంటే మేము లేడీస్కి బాత్రూమ్స్ లేవు ఇక్కడ, అదొకటి మైనస్ పాయింట్. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అంతా బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ నైట్ టైమ్స్ లేడీస్ వర్క్ చేయలేము సార్. ఇక్కడ సరౌండింగ్స్ అంతా తాగుబోతులు వాళ్ళందరూ ఉంటారు. సో అదొకటి కొంచెము బాగుంటే ఇక్కడ బాగుంటుంది. సో ఇక్కడ బుక్స్ వచ్చేసి మెయిన్ లైబ్రరీకి వచ్చేసి బుక్స్ బుక్స్ వచ్చేసి ఇక్కడ ముప్పై రెండు వేల బుక్లు ఉన్నాయి సార్ ఇక్కడ. అందులో వచ్చేసి కాంపిటేటివ్ బుక్స్ ఎక్కువ ఉన్నాయి, పిల్లల కథల బుక్కులు ఉన్నాయి, మామూలుగా నవలలు ఉన్నాయి, దేవుడికి సంబంధించినవి ఉన్నాయి, డివోషనల్ సంబంధించినవి ఉన్నాయి. అన్ని రకాలుగా బుక్స్ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి సార్. బుక్స్ అయితే కాంపిటేటివ్ బుక్స్ చాలా వరకు యూజ్ చేసుకుంటున్నారు పిల్లలు. ఇక్కడ స్టూడెంట్సే దాదాపుగా పదహైదు ఇరవై మంది ఇక్కడే ఉండి పొద్దున వచ్చి క్యారియర్లు తీసుకొని వచ్చి కూర్చొని చదువుకొని నైట్ వరకు ఉండి వెళ్తున్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ, బుక్స్ అన్ని యూజ్ చేసుకుంటున్నారు. రీసెంట్గా కానిస్టేబుల్ జాబ్స్ రిజల్ట్ వచ్చిన రోజు మాకు ఇక్కడ ఇద్దరికి సెలెక్ట్ అయ్యారు కానిస్టేబుల్గా. వాళ్ళ పేర్లు వచ్చేసి హుసేన్ బాషా, ఇమాం బాషా. మేము కూడా చాలా సంతోషంగా వాళ్ళకి సన్మానం చేయడం అవన్నీ జరిగినాయి. ఇంకా డిఎస్సి పిల్లలు ఉన్నారు, గ్రూప్ డి రాసే పిల్లలు ఉన్నారు. చాలా మంది అయితే లైబ్రరీ బాగా యూజ్ చేసుకుంటున్నారు. సో ఇలా యూజ్ చేసుకునే వాళ్ళకి ఇంకొంచెం ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది అనేది మా ఆలోచన సార్. సో దాతలు ఎవరైనా ఉన్నారు అనేది మాకు ఇంకా తెలియదు. ఒకవేళ ముందుకు వస్తే మేము ఇంకా సంతోషిస్తాము. ఇక్కడ కంప్యూటర్స్ కూడా ఉన్నాయి సార్, రెండు కంప్యూటర్స్ ఉన్నాయి. కాకపోతే ప్రింటర్ లేదు. కంప్యూటర్స్ ఉన్నాయి. దానికి వచ్చేసి నెట్ ఛార్జెస్ వసూలు చేస్తాం లైబ్రరీలో. బయట అయితే ఫార్టీ రూపీస్ పర్ అవర్ చేస్తారు, ఇక్కడ టెన్ టెన్ రూపీసే పర్ అవర్ అనమాట. సో అది యూజ్ చేసుకోవచ్చు. చాలా మందికి తెలియదు ఈ విషయము. మీ ద్వారా వీళ్ళకి తెలిసిన పాఠకులకు తెలిసినా మేము సంతోషిస్తాము. ఇక్కడ నేను ఒకటే సార్ ఉండేది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ టు కంటిన్యూగా ఉంటుంది సార్. మార్నింగ్ ఎయిట్ నుంచి paper section, book section, evening night nine seven o'clock వరకు ఉంటుంది. సో ఏది క్లోజింగ్ అనేది ఉండదు. ఒక ఫ్రైడే, ఎవ్రీ ఫ్రైడే హాలిడే ఉంటుంది, సెకండ్ సాటర్డే హాలిడే ఉంటుంది. సో ఫెస్టివల్స్ కామన్గా హాలిడే ఉంటుంది. ఇంకా వచ్చేసి ఇక్కడ చెప్పలేవు ఫెసిలిటీస్ అంటే బాగానే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
Okay madam.
So ఈ- ఇప్పుడు ఇక్కడ ఉండే పరిస్థితి ఎట్లుందంటే అంతా ఓల్డ్ వర్షనే ఉంది మా దగ్గర అంతా. కొత్తగా పిల్లలు రావాలంటే న్యూ వర్షన్ రావాలి, అడ్వాన్స్ టెక్నాలజీ మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ కూడా సహకరిస్తే మా వాళ్ళు బడ్జెట్ అయితే మాకు చాలా తక్కువ, ఎందుకంటే మా బడ్జెట్ వచ్చేసి సెస్ ద్వారా మేము అన్నీ చూసుకోవాలి, జీతాలు కానీ బిల్డింగ్స్ కానీ అన్నీ సెస్ ద్వారానే చేస్తాం. సో దాతల వల్ల కానీ ఏమైనా జరిగితే అడ్వాన్స్ టెక్నాలజీకి సంబంధించి కానీ డిమాండ్ ఆన్ డిమాండ్ బుక్స్ పిల్లలకు ఉపయోగపడే పోటీ పరీక్షల బుక్కులు కానీ ఇప్పుడు సంబంధించినవి ఉంటే దాతను దానం చేస్తే ఇంకా సంతోషిస్తాము.